తమ గ్రామానికి ఇంత వైభవం ఖ్యాతిని అందించిన కీర్తిశేషులు ఎల్లపు నరసరావు, కుర్ల సోమరాజు, కర్రి సూర్యనారాయణ మూర్తుల్ని ఆ జన్మంతా స్మరించుకుంటామని జగపతి నగరం గ్రామ గౌరీ సేవ సంఘ సభ్యులు తెలిపారు. కార్తీక పుణ్య మాసాన్ని పురస్కరించుకుని కిర్లంపూడి మండలం జగపతి నగరం గ్రామంలో వేలాది మంది మహిళలతో గ్రామ ఇలువేలుపైన శ్రీ గౌరీదేవి అమ్మవారికి ఏర్పాటు చేసిన సారె ప్రదర్శన కార్యక్రమంలో వారంతా పాల్గొని తమ గ్రామానిపై పెద్దలు చేసిన మంచి పనుల్ని వారు గుర్తు చేసుకున్నారు. ఈ వేడుకలో గ్రామం నుండి కాకుండా పరిసర గ్రామాల నుండి పెద్ద సంఖ్యలో మహిళలు విచ్చేసి ఆ జగన్మాత అయిన అమ్మవారికి పల్లెల్లో వివిధ రకాల స్వీట్లను పేర్చి వాటిని నెత్తిన ధరించి భక్తి శ్రద్ధలతో సమర్పించుకున్నారు. ఈ కార్యక్రమాన్ని గౌరీ సంఘం అధ్యక్షులు కర్రి ప్రసాద్ బాబు ఆధ్వర్యంలో నిర్వహించగా మహిళల ర్యాలీలో జగ్గంపేట నియోజకవర్గ Janasena party incharge Tummalapalli Ramesh, ZP మాజీ ప్రతిపక్ష నేత తోట నవీన్ కుమారుడు తోట వరుణ్ బాబు, అలాగే స్థానిక నాయకులు కాళ్ల సత్యనారాయణ, పెంటకోట శ్రీరామ్, చదరం చట్టిబాబు, గుడాల రాంబాబు, కాళ్ల వెంకటేష్, మద్దాల విష్ణు, అడారి శ్రీను, కోడల ఆది సూర్యనారాయణ, మొల్లేటి ఖన్నా తదితర గ్రామస్తులు పాల్గొన్నారు.
దాదా ఇలా బాబా నుంచోడానికి.
హరహర మహాదేవ శంభో శంకర. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం జగపతినగర్ గ్రామ పంచాయతీలో గల జగపతినగర్ గ్రామంలో గౌరీశంకర ఆలయంలో గత 10 సంవత్సరాల బట్టి కూడా 17 సంవత్సరాలు కూడా గౌరీదేవికి నాలుగు గ్రామ ప్రజలు ప్రతి ఆడతల్లులు కూడా వచ్చి సారి నిండి నూరులుగా ప్రతి ఒక్కరూ సారి తెచ్చి అమ్మవారికి సమర్పించి నాలుగు గ్రామ ఆడవాళ్ళు కూడా కిర్లంపూడి, చిల్లంగి, జగపతిన గ్రామ ప్రజలు అందరూ కూడా ప్రతి ఒక్కరు వచ్చి ఈ సారిని ఊరు ఊరా తిప్పి మళ్లీ సారి ఇక్కడ తెచ్చి గ్రామ ప్రజల సహాయ సహకారాలతో ఒక సారి పెడుతున్నారు. అలాగే ఈ ఆలయం మన ఎల్లపూడి నరసారావు గారు, బాపిరాజమ్మ గారు వారి సహాయ సహకారులు స్థలదాతలు, అలాగే మన కర్రి సూర్యమతి దత్తుడి గారు వారి సహాయ సహకారాలు, అలాగే కిర్లంపూడి నాయకులు ప్రతి నాయకులు కూడా ఈ గౌరీ శంకర ఆలయానికి పునర్నిర్మాణ ప్రతినిధి వచ్చి కూడా వచ్చి సహాయ సహకారం అందించారు. వారి సహాయ సహకారం అందించి
సహస్రదీపాల అలంకరణ జరుగుతుంది. ఈ కార్తీక మాసం నెలగా నెల కూడా సహస్రదీపాల అలంకరణకి ఈ గ్రామ ప్రజల సహాయ సహకారం మీద ఈ అందరి మీద జరిగితే ఎందుకనే ఈ సహస్రదీపాలైన అలంకరణ జరగాలని కానీ ప్రతి సంవత్సరం జరగాలని నేను మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.